నా ప్రియమైనటువంటి దేవుని యొక్క సంగమా, హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయం 12వ వచనంలో మనం చూసుకున్నట్లయితే గన, నీ నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తము మీరిది వరకు కనపరిచిన ఆసక్తిని తుద మట్టుకు కనపరచవలనని అపేక్షించుచున్నాము అని రాస్తున్నాడు. అంటే ఇంతవరకు చూపెట్టినటువంటి పరిపూర్ణత నిరీక్షణ ఏ రీతిగా ఉండాలి? పరిపూర్ణతకు వచ్చేది ఇంతకాలం వరకు కూడా. అయితే మీరు ఇది వరకు కనపరిచిన ఆసక్తిని తుది మట్టుకు కనపరచవాలని అపేక్షించుచున్నాను. అంటే ఇంతవరకు చూపెడుతున్నటువంటి ఆసక్తి, ఇంతవరకు చూపెడుతున్నటువంటి భక్తి, ఇంతవరకు నువ్వు జీవించినటువంటి ఆ యథార్థమైనటువంటి జీవితం ఇక మీ జీవితంలో కనబడడం లేదు. మొదట్లో ఉన్నటువంటి భక్తి ఏదైతే ఉందో ఈ రోజున సంఘాల్లో ఆ భక్తి, ముందున్నటువంటి ఆత్మీయత ఈ రోజున సంఘాల ఆత్మీయత. కనుకనే ఇక్కడ రాస్తున్నాడు, ఏమని రాస్తున్నాడంటే కన్నా, ఆ ఆసక్తిని తుద మట్టుకు కనపరచవాలని అపేక్షించుచున్నాను, అపేక్షించుచున్నాను, అపేక్షించుచున్నాను అని రాస్తున్నాడు. హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, భక్తి ఎప్పుడు కూడా మన జీవితంలో ఈ రీతిగా పెరగాలి తప్ప ఈ రీతిగా తగ్గనే. నా ప్రియమైనటువంటి దేవుని యొక్క సంగమ, అదే పరిశుద్ధ గ్రంథంలో ఉంటే మనం చూస్తే గన ప్రకటన 2వ అధ్యాయం 19వ వచనం, మొదటి ప్రారంభం, మునుపటి పర్యాయ పదాలు, వీటన్నిటికంటే మొదటి స్థితి కంటే నీ యొక్క క్రియలు, మొదటిలో ఉన్నటువంటి క్రియల కంటే నీ కడపటి క్రియలు మరి ఎక్కువైనవని ఎరుగుదును. హల్లెలూయా. నీ జీవితంలో దేవుడు నీ హృదయాంతరంగంలో చూసినప్పుడు నీవు మొదటిలో ఉన్నటువంటి క్రియలు ఏవైతే నీ జీవితంలో కలిగి ఉన్నావో ఆ క్రియలు ప్రతి దినము కూడా దేవుని యొక్క మందిరములో యేసు క్రీస్తు ప్రభులు వారు చూస్తున్నప్పుడు ఏ రీతిగా ఉండాలో తెలుసా? అధికమైతూ రావాలి, అధికమైతూ రావాలి, అధికమైతూ రావాలి. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దైవ జనాంగమా, ఈ రోజున అధికము కాదు తక్కువైపోతున్నాయి, భక్తి కరువైపోతుంది. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అయితే యేసు క్రీస్తు ప్రభువు వారు కోరుకుంటున్న ఏంటంటే గన, మీ యొక్క క్రియలు, మొదటిది ఏమని రాస్తున్నాడంటే గన, నీ క్రియలను, మొదటి చదువుదామా, నీ ప్రేమను, నాతో పాటు చెప్పండి, నీ ప్రేమను, నీ విశ్వాసమును, నీవు చేసేటటువంటి పరిచర్య, నీ సహవాసము అన్నిటినీ కూడా ఎవరు చూస్తున్నారు? ఎవరు గుర్తు పెట్టుకుంటున్నారు? ఎవరు గమనిస్తున్నారు? నీ యొక్క జీవితంలో ఉండవలసినటువంటి ప్రతి కార్యం కూడా నీ యొక్క సంఘం, నీ యొక్క ఆత్మీయత స్థితిలో నీ జీవితంలో ఏమేమి కనపరుచుకోవాలో తెలుసా? యేసుక్రీస్తు ప్రభువులో చూపించినట్టు చూసేటప్పుడు ప్రేమను కనపరచాలి, నీ పరిచర్య విధానం కనపరచాలి, నీ సహవాసం కనపరచాలి, నీ విశ్వాసాన్ని కనపరచాలి. ఎవరి దగ్గర, ఎక్కడ కనపరచాలి? యేసయ్య ఎదుట, యేసు క్రీస్తు ప్రభుల ఎదుట ఆయన చూసినప్పుడు నీ యొక్క జీవితంలో ఆత్మీయత స్థితిలో ఏ ఏ విషయాల్లో గొప్ప చేయబడుతూ రావాలి, అధికం కావాలంటే దేవుడు నీకు ఇచ్చినటువంటి ప్రేమ యందు అధికం కావాలి. దేవుడు నీకు ఇచ్చినటువంటి విశ్వాసం యందు నువ్వేం చేయబడాలి? అధికం చేయబడాలి. దేవుడు నీకు ఇచ్చినటువంటి సహవాసం, దేవుని మందిరంలో ఉన్నటువంటి ప్రతి వారితో కూడా వీరితో వద్దు, వారితో కలిస్తే చాలు, నాకు ఈ యొక్క స్థాయి, నా స్టేటస్ ఇది, వీరితో కలిస్తే సరిపోతుంది కాదు. నా యేసయ్య కోరుకుంటుంది నీ యొక్క సహవాసం యందు నువ్వేమి ఏం చేయాలి? నువ్వు మొట్టమొదటి దినాల్లో వచ్చినప్పుడు ఒకరు ఇద్దరు లేకపోతే ముగ్గురు ఉండొచ్చేమో. అయితే నీ సహవాసం ఈ రోజున సంఘంలో అడుగు పెట్టిన తర్వాత ఎన్ని సంవత్సరాలైన తర్వాత నీకు ప్రతి వారు కూడా తెలిసి ఉందురుగాక. ఆమేనని చెప్పేసి వెళ్ళిపోవడం కాదు, అందరితో కలవాలి. దైవజనులు చెప్తుంటారు కదా, సంఘం అయిన తర్వాత కనీసం ఒక 20 మందితో కలవండి. కనీసం 20 మందితో కలిసిన తర్వాత మీరు ఒకరికొకరు పరిచయం అవుతారు, ముఖ పరిచయం అవుతుంది. కనీసం 5 మందికైనా మీ గురించి చెప్పినట్లయితే దాంట్లో ఒకరిద్దరైనా మీ గురించి మానక ప్రార్థన చేస్తారు. దీనికి మించినటువంటి ఆత్మీయత ఏముంది సంఘములో? నిన్ను బలపరచడానికి, ఆత్మీయత స్థాయిలో నువ్వు ఎదగడానికి, శరీరానుసారంగా నువ్వు ఆరోగ్యం పొందడానికి, నీ సమస్యలు తొలగించబడడానికి ఆత్మ సంబంధమైనటువంటి ప్రేరేపణ, ప్రార్థన, ఇంతకంటే సహవాసంలో ఏముంటాయి? వేరొకటి కనపడవే. అదే సంఘంలో దేవుడు కోరుకుంటున్నది. మొదట ఏం కావాలి? ప్రేమ కావాలి. ప్రేమ ఎందును, విశ్వాసం ఎందును, పరిచర్య ఎందును, సహవాసము. 4 విషయాలు రాస్తుంది. వీటిలో ఏదైనా మనకు మొట్టమొదటి ఆత్మఫలాలు ఏది? మొదటిది ఇక్కడ మొదటిది ఏది? అన్నిటికంటే ఘనమైనది ప్రేమ చేసేటటువంటి ఒక చక్కటి గుణం, సమస్త దోషాలు, సమస్త పాపాలని యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క ప్రేమ మన మీద ఉన్నటువంటి ప్రతి దోషాన్ని కూడా ఏం చేసేదంటే ఆ ప్రేమ కప్పేసేది. ఆ ప్రేమ కప్పేసేది. ఆ ప్రేమ కప్పేసేది. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలరా, కప్పినటువంటి ఆ ప్రేమ లోపల దాగినటువంటిది ఏ దోషమైనా ఏ పాపైనా బయటికి కనపడదు, బయటికి ఎవరు చూడలేదు. అది యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క ప్రేమ. మనుషుని యొక్క ప్రేమ వంటిది కాదు ఆ ప్రేమ, నా యేసయ్య ప్రేమ. నీవు ఎవరైనా సరే నువ్వు పాపివైతే గన ఆ ప్రేమ ఆ పాపమంతటినీ కప్పేస్తుంది. ఈరోజు దేవుని యొక్క వాక్యం వింటున్నటువంటి మన జీవితాల్లో కూడా మనము దేని దేనిలో మనము అభివృద్ధి కావాలి, అత్యధికమైనటువంటి వారుగా ఎదగాలి అంటే గన ఈ నాలుగు విషయాలు దేవుని యొక్క సంఘంలో అడుగుపెట్టినటువంటి మనం మన యొక్క జీవితాలలో ఈ నాలుగు విషయాల్లో మనము మహాభివృద్ధి పొందుదుముగాక, మహాభివృద్ధి పొందుదుగాక, మహాభివృద్ధి పొందుదుముగాక, అత్యధికమైనటువంటి ప్రేమ పొందుదుముగాక, అత్యధికమైనటువంటి విశ్వాసం పొందుదుముగాక, అత్యధికమైనటువంటి పరిచర్య దేవుని యొక్క సంఘంలో చేద్దుముగాక, అత్యధికమైనటువంటి సహవాసం ఎవ్వరికి పోటా పోటీలుగా పోటా పోటీలుగా సహవాసం చేసి ప్రార్థనలో ఎదుగుదుముగాక, ఎదుగుముదుగాక, ఎదుగుముదుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజున నీ జీవితంలో అత్యధికమైనటువంటి మేళ్ళు పొందుకుంటున్నటువంటి నీ యొక్క జీవితంలో ప్రారంభంలో ఉన్నటువంటి మేళ్లను కాదు, ఈ రోజున అత్యధికమైనటువంటి మేళ్లను నువ్వు పొందుకుందువుగాక. నా ప్రియమైనటువంటి దేవుని యొక్క సంగమా, ఈరోజు నీవు నీవుగా వెళ్ళడానికి వీలు లేదు. అత్యధికమైనటువంటి దేవుని యొక్క కృప పొందుకొని వెలుదువుగాక. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని యొక్క సంగమా, ఈ రోజున కొన్ని విషయాలే మీకు నేను తెలియపరిచాను, కొన్ని విషయాలు మీకు తెలియపరిచాను. దేవుని సంఘంలో ఉన్నటువంటి నీవు, మేలు కోసం ఎదురు చూసేటటువంటి నీవు, దేవుని యొక్క ఆశీర్వాదాల కొరకు ఎదురు చూసేటటువంటి నీవు, దేవుని దగ్గర నుండి ఆరోగ్యం కొరకు ఎదురు చూసేటటువంటి నీవు, నీ జీవితంలో మొట్టమొదట చేయవలసినటువంటి ప్రతి కార్యం కూడా ప్రథమంగా ఏం కనబడాలంటే ఈ నాలుగు కార్యాలు కనబడునుగాక. ఈ నాలుగు కార్యాలు కూడా నీలో స్థిరపరచబడునుగాక. ఈ నాలుగు కార్యాలు కూడా అత్యధికముగా అగునుగాక.
నీ యొక్క జీవితంలో ఈ నాలుగు కార్యాలు కూడా నా యేసు క్రీస్తు ప్రభువారు పరమ తండ్రి అయినటువంటి నా యేసయ్య చూసినప్పుడు అవి నీ జీవితంలో అగుపడునుగాక, అగుపడునుగాక, అగుపడునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. సజీవుడైనటువంటి యేసు క్రీస్తు యొక్క నామం ఈ సంఘం ద్వారా, సంఘంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డ ద్వారా పొందుతున్నటువంటి ప్రతి అత్యధికమైనటువంటి కృప ద్వారా నా యేసయ్యే మహిమపరచబడునుగాక, నా యేసయ్యే మహిమపరచబడునుగాక, నా యేసయ్యే మహిమపరచబడునుగాక. ఆమేన్. నా ప్రియమైనటువంటి దేవుని సంగమా, తెలుసు మీకు నేను ఏ యొక్క స్థితిలో ఉన్నానని. నీ జీవితాన్ని గురించి నీకంటే బాగా తెలిసినటువంటి వాడు ఎవడు లేడు. దేవుని రాకడికి సమీపిస్తున్నాం, దేవుని రాకడికి సమీపిస్తున్నాం.